హరి ఓం. తేదీ ఇరవై ఒకటి తొమ్మిది ఇరవై నాలుగు శనివారము. పూజ్య శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వాముల వారి దివ్యాశీస్సులతో పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో వెయ్యి రోజుల తపస్సు అనే కార్యక్రమములో శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞానయజ్ఞములో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి నలభై ఐదవ శ్లోకము. ఋతు సుదర్శన కాల పరమేష్టి పరిగ్రహ ఉగ్రహ సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణ. విష్ణు సహస్రనామాల నుండి నాలుగు వందల ఇరవై నాలుగవ నామము విశ్రామ. ఓం విశ్రామాయ నమః. భక్తులకు విశ్రాంతి స్థానమైన వాడు, భక్తులకు కైవల్యపదమైన వాడు. గోపాలకృష్ణ భగవానికి జై.